ఆరు నెలల పరీక్షలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫెయిల్ అయ్యారు. తాజాగా అమెరికాలో జరిపిన ఒక సర్వేలో యాభై రెండు శాతం మంది డొనాల్డ్ ట్రంప్ ఆరు నెలల పాలనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశారు. బయటి దేశాలే కాదు, అమెరికా సమాజం కూడా ట్రంప్ పనితీరుపై సంతృప్తిగా లేదు. తొలి ఆరు నెలల కాలంలోనే ఇంతటి వ్యతిరేకతను ట్రంప్ మహాశయుడు మూటకట్టుకున్నారు.
ఆరు నెలల కిందట డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక టారిఫ్ అనేటువంటి మాట విపరీతంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. టారిఫ్లకే పేటెంట్ రైట్గా అమెరికా మారింది. సుంకాల పేరుతో ఇతర దేశాలపై డొనాల్డ్ ట్రంప్ విధించిన వడ్డనలు తీవ్రస్థాయిలో వివాదాస్పదమయ్యాయి. ఏ దేశాధినేత అయినా తన మాటకు కాస్తంత ఎదురు తిరిగినట్లు కనిపించినా ముందు వెనక ఆలోచించకుండా ఎడాపెడా సుంకాలు విధించడం ట్రంప్ మహాశయుడికి అలవాటుగా మారింది. ఒక పరాయి దేశంపై సుంకాలు విధించేటప్పుడు అక్కడ అనేక విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సదరు దేశానికి సంబంధించిన ఎగుమతి దిగుమతులు, అలాగే అమెరికా మార్కెట్పై వాటి ప్రభావం, వీటన్నిటినీ సమగ్రంగా అధ్యయనం చేసుకోవాల్సి ఉంటుంది. అమెరికా ప్రయోజనాలతో పాటు ఇతర దేశాల లాభ నష్టాలను కూడా గమనంలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే డొనాల్డ్ ట్రంప్కు కానీ ఆయన నియంత్రణలో పనిచేసే అధికారులకు గాని ఇంతటి ఓపిక ఉన్నట్లు లేవు. అధ్యక్షుడు ట్రంప్కు ఏ దేశమైనా రవ్వంత నచ్చకపోయినా సుంకాల మోత మోగిస్తున్నారు. ఇక్కడ యూరోపియన్ దేశాల గురించి ప్రస్తావించుకోవాలి. దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి అమెరికాకు అండగా నిలిచింది యూరోపియన్ యూనియన్. అంతేకాదు, ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు అవ్వకముందు అంతర్జాతీయ రాజకీయాల్లో అమెరికాకు యూరోపియన్ సమాఖ్య గట్టి మద్దతుదారు. అమెరికా కనుసన్నల్లో యూరోపియన్ దేశాలు నడిచేవి. ఒక్క మాటలో చెప్పాలంటే యూరోపియన్ దేశాలకు అమెరికా ఒక పెద్ద దిక్కుగా వ్యవహరించేది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. అమెరికాతో ఢీ అంటే ఢీ అంటోంది యూరోపియన్ సమాఖ్య. ఇటీవల బ్రిక్స్ కూటమి సభ్యదేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తరచూ నోరు పారేసుకుంటున్నారు. ఇందుకు కారణం డాలర్కు ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ కూటమి సభ్యదేశాలు ప్రత్యేక కరెన్సీ రూపొందించుకుంటున్నాయన్న అనుమానాలే. వాస్తవానికి ఏ దేశానికైనా తమ కరెన్సీగా డాలర్ను ఎంచుకోవాలా లేక ప్రత్యామ్నాయ కరెన్సీ వైపు వెళ్లాలా అని తేల్చుకునే హక్కుంటుంది. ఇది అమెరికా ఇచ్చిన భిక్ష కాదు, నూటికి నూరు శాతం సదరు దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయం. ఇందులో జోక్యం చేసుకునే హక్కు అమెరికాతో సహా మరి ఏ ఇతర దేశానికి లేదు. అయితే ట్రంప్ మహాశయుడు ఈ ప్రాథమిక అంశాన్ని మర్చిపోతున్నారు.
రాజకీయాల సంగతి ఎలాగున్నా ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షులుగా పనిచేసిన వారెవరూ విద్యాసంస్థల జోలికి వెళ్లలేదు. అయితే దీనిని బ్రేక్ చేసిన ఘనతను స్వంతం చేసుకున్నారు డొనాల్డ్ ట్రంప్. హార్వర్డ్ యూనివర్సిటీ ప్రపంచంలోనే అత్యుత్తమ విద్యాసంస్థల్లో ఒకటన్న సంగతి తెలిసిందే. హార్వర్డ్లో చదువుకోవడం తమ అదృష్టమని అక్కడి విద్యార్థులు భావిస్తుంటారు. అలాంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన హార్వర్డ్ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులను చేర్చుకోవడానికి ఉన్నటువంటి అనుమతులను కొన్ని నెలల క్రిందట ట్రంప్ సర్కార్ రద్దు చేసింది. అయితే హార్వర్డ్ యూనివర్సిటీలో ఇప్పటికే వందలాది మంది విదేశీ విద్యార్థులు అడ్మిషన్లు పొందారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయ ప్రభావం విదేశీ విద్యార్థులపై పడనుంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చాలామంది ఆయనపై బోలెడు ఆశలు పెట్టుకున్నారు. ప్రధానంగా అమెరికన్లైతే తమ దేశానికి పూర్వ వైభవం తీసుకొస్తారని గట్టిగా నమ్మారు. ప్రపంచ పటంపై అమెరికా మరోసారి శక్తివంతమైన దేశంగా అవతరిస్తుందని సగటు అమెరికన్లు ఆశించారు. అమెరికా ఫస్ట్ అంటూ ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ఇచ్చిన నినాదానికి అమెరికన్లు అందరూ కూడా ఫిదా అయ్యారు. అయితే ఆరు నెలల కాలంలోనే అమెరికాను ఇంటా బయట ఆగమాగం చేయడంలో ట్రంప్ మహాశయుడు సఫలీకృతుడయ్యారు. మొత్తంగా అమెరికా ప్రజలు తనపై పెట్టుకున్న ఆశలను విజయవంతంగా డొనాల్డ్ ట్రంప్ వమ్ము చేశారు.